హాయ్ అండి, ఈరోజు నేను సెనగపప్పు బెల్లం పూర్ణాలు చేస్తున్నాను. వాటికి కావలసినవి ఒక కప్పు శనగపప్పు, పావు కేజీ బెల్లం తీసుకున్నా. ముందుగా ఒక కప్పు మినపగుళ్ళు, ఒక కప్పు బియ్యం తీసుకుని రెండు గంటల సేపు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న బియ్యము పప్పు నానిపోయిందండి రెండు గంటల సేపు. తర్వాత మిక్సీ పట్టుకుని ఈ పిండి ఇలా గట్టిగా వేసుకుని మిక్సీ వేసేసి గట్టిగా ఇలా ఇలా అయిందాక మిక్సీ వేసి పెట్టాలి. ఇప్పుడు దీనిలో తగినంత ఉప్పు దీనిలో తగినంత ఉప్పు కొంచెం వంట సోడా వేసి కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా ఈ మొత్తం పిండి అంతా ఇలా కలిసేటట్టు ఇలా గట్టిగా వేసేసుకుని ఇలా వేసేసి ఈ పిండిని పక్కన పెట్టేసి అట్టు పెట్టాలి. కాసేపు ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది శనగపప్పు శుభ్రంగా కడిగి ఒక గ్లాసు వాటర్ పోసుకుని పావు కేజీ శనగపప్పుకి ఇది ఇలా ఒక గ్లాసు వాటర్ పోసేసుకుని మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు ఇది ఇప్పుడు మూడు ఎదుళ్ళు వచ్చిందాక ఈ శనగపప్పు ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు పచ్చెనగపప్పు ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా నలగ పెట్టుకున్న బెల్లం వేసేద్దాం. ఇప్పుడు పొడి చేసి పెట్టుకున్న బెల్లము పప్పు ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు ఒక ఐదు యాలకులు పొడి చేసుకుని దీనిలో వేసేస్తా. ఇప్పుడు దీనిలో వేసేసుకుని ఇలా సిమ్లో పెట్టేసి మంట సిమ్లో పెట్టేసేసి ఇలా తిప్పుతా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ పప్పు బెల్లము మొత్తం ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇలా సిమ్లోనే ఎగిరిపోయిన దాకా ఇలా తిప్పుతూ సిమ్లోనే ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇలా మధ్య మధ్యలో సిమ్లో పెట్టేసి ఇలా తిప్పుతా కలుపుతా ఉండాలి. సిమ్లోనే మెత్తగా అయిపోయిందాక తిప్పుతూ ఉండాలి. ఇదంతా ఉడికిపోయిన తర్వాత ఇలా ఉడికిపోయింది. ఇలా గట్టిగా అయిపోయిన తర్వాత తీసేసి స్టవ్ ఆపుకుని ఇప్పుడు దీన్ని చల్లారనిద్దాం. ఇంకా స్టవ్ ఆపేసేద్దాం. ఇంకా ఆరిపోయింది మొత్తం. ఇలా ఆరిపోయిన తర్వాత ఇలా లడ్డూల్లాగా చుట్టేసుకుందాం. చూడండి ఎలా ఆరిపోయిందో మొత్తం శుభ్రంగా. ఇలా లడ్డూల్లాగా మొత్తం చుట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వేసి ఇలా మొత్తం చేసేసి లడ్డులన్నీ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వెలిగించి బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు సరిప సరిపడినంత ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడయింది. ఆయిల్ వేడయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టి నానబెట్టుకున్న పక్కన పెట్టుకున్న పిండి ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు దీనిలో ఆ లడ్డూలు వేసేసి ఇలా లడ్డూలు వేసేసి దీనిలో ఇలా వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా ఒక పక్క కాలిన తర్వాత మళ్ళీ రెండో వైపుకి ఇలా తిరగేసుకోవాలన్నీ. ఇలా తిరగేసుకుంటూ సన్న మంటలో పెట్టేసి ఇలా మొత్తం కలర్ వచ్చిందాకా కాలనివ్వాలి.
ఇలా మొత్తం రెండో వైపుకి మంట సిమ్లో పెట్టేసి ఇలా సిమ్లో పెట్టి ఇలా కాల్చుకోవాలి, ఎర్రగా కాలనివ్వాలి. ఇప్పుడు ఇలా రెండు వైపులా ఇలా యాగనివ్వాలి. ఇలా కలర్ వచ్చిందాకా, ఇదిగో ఇలా కలర్ వచ్చేసిన దాకా రెండు వైపులా ఇలా తిప్పుకుంటూ మంట సిమ్లో పెట్టేసి, లోపల ఉడకాలి కదా అంతా, అందుకని సిమ్లో పెట్టేసి ఉడకనివ్వాలి మనం ఇప్పుడు ఇదంతా. ఇలా చూడండి, ఇలా ఎర్రగా కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇలా తీసేసుకుని దీనిలో వేసేస్తున్నాం. చూడండి, ఇప్పుడు మిగతావి కూడా ఇలా పిండిలో ముంచేసి, ఇదిగో ఇలా పిండిలో ముంచేసి ఇలా వేసేసుకుందాం. రుచికరమైన పచ్చిశనగపప్పు బెల్లము పూర్ణాలు రెడీ అయిపోయినాయి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.